ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, మార్చి ఇరవై తొమ్మిది సూర్యగ్రహణం. ఈ నెలలో రెండు చంద్రగ్రహణము అలాగే సూర్యగ్రహణం కూడా ఉంది. ఏంటంటే ఎలా ఉంటుంది ఎఫెక్ట్ ఈసారి? ఆ ప్రభావం తట్టుకోగలమా? ఎలాంటి నియమాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఇదే రోజున ఇంకొకటి కూడా విన్నాము, ఆల్రెడీ మేము వీడియో కూడా చేశాము, ఎక్కువ ఎఫెక్ట్ ఉండబోతోంది మొత్తం భూమండలం అంతటికి అని చెప్పారు. కానీ ఇప్పుడు ఎలా ఉండబోతోందో వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇది సూర్యగ్రహణము అని అందరికి అనుకుంటున్నారు, కానీ ఇది సూర్యగ్రహణం కాదు. అదొక్కటే కాదు, ఇది ఆరు గ్రహాల యొక్క గ్రహణం. ఇది సూర్యుడికి ఒక్కడికే గ్రహణం ఉండదు ఈసారి.
ఆరు గ్రహాల ఎఫెక్ట్.
సూర్యుడు, చంద్రుడు, శుక్రుడు, బుధుడు, శని, మొత్తం ఆరు గ్రహాల యొక్క ప్రభావం.
అమ్మో శని.
రాహుగ్రహము ఐదు గ్రహాల్ని పట్టుకోబోతుంది. సో దీన్ని షష్టగ్రహ కూటమి అంటారు, సప్తగ్రహ కూటమి అని అంటారు. ఎందుకోసమంటే యురేనస్, నెప్ట్యూన్, ప్లూటోని మనం పట్టుకోం. యురేనస్ కూడా ఉంది. అంటే వరుణు వరుణుడు, యమధర్మరాజు, ఇంద్ర, వరుణ, యమ అని అంటారు. యురేనస్ని ఇంద్ర, యమ, వరుణ.
వరుణ్.
సో ఇంద్రుడు కూడా అక్కడనే ఉండబోతున్నాడు, యురేనస్ కూడా అక్కడే ఉంది. కాబట్టి సప్తగ్రహ కూటమి ఇది, షష్టగ్రహ కూటమి కాదు, సప్తగ్రహ కూటమి. అండ్ గ్రహాలన్నీ కూడా మొత్తము కూడా వచ్చేసి ముప్పై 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 ఒక వంద అరవై డిగ్రీ లోపలనే గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. ఇది ఏమిటంటే కనుక రెండు నెలల కాలము కాలసర్పదోషం రాబోతుంది. రెండు నెలల కాలము గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల నడుమ ఉండబోతున్నాయి.
ఓ రెండు నెలలు.
ఇది కాలసర్పదోషం. అంటే కుజగ్రహము బయటకు ఎంటర్ అయ్యేంత వరకు, కుజుడు కన్యారాశి నుంచి బయటకు ఎంటర్ అవ్వాలి, అప్పటిదాకా కాలసర్పదోషం ఉంటుంది. ఆరు నెలల కాలం కాలసర్పదోషం ఉంది.
ఉంటుందండి.
ఈ కాలసర్పదోష ప్రభావము ఉంటుంది. అది ఇక్కడ నుంచి మొదలవుతుంది కాలసర్పదోష ప్రభావం. షష్టగ్రహ కూటమి నుంచి కాలసర్పదోషం స్టార్ట్ అవుతుంది. చాలా మంది కాలసర్పదోషంలో పుట్టారు పుట్టారు అంటారు కదా, ఈ ఆరు నెలలు పుట్టే వాళ్ళందరూ కూడా కాలసర్పదోషంలో పుట్టిన వాళ్ళు పుట్టేవాళ్ళు అవుతారు ఈ ఆరు నెలలు.
వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది. ఆ
అందుకే ఈ ఆరు నెలల కాలము అందరికీ గడ్డు కాలమే. గర్భిణీ స్త్రీలకు, గర్భపిండాలకు గర్భకాలము. ఈ ఆరు నెలల కాలంలో ఎక్కువగా నవజాత శిశువులు ఎక్కువగా మరణిస్తారు. అవి ఎక్కువగా జరుగుతాయి. ఈసారి ఎక్కువగా ఈ చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా వాళ్ళకి పని ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి పిల్లలందరూ, పిల్లల తల్లిదండ్రులందరూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. పిల్లలకి సరిగ్గా నంజు ఎక్కువైంది, జలుబు ఎక్కువైంది, ఏదో కడుపు నొప్పి వచ్చింది, ఏదో అయ్యింది ఏదో అయిందని తిరుగుతూనే ఉంటారు. సో దాని యొక్క సిమ్టమ్స్ ఆల్రెడీ స్టార్ట్ అవుతాయి. ఈ ఇది మార్చి పద్నాలుగు నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అప్పటి నుంచి.
కాబట్టి చిన్న పిల్లల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి ఏది పడితే తినిపించకండి. సో మీరు ఇంట్లో వండిన వండిన పదార్థాలు మాత్రమే తినిపించండి.
హ్మ్.
మీరు మంచినీళ్ళు తాగిచ్చినా ఏది చేసినా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కూల్ డ్రింక్స్ నుంచి పిల్లల్ని పూర్తిగా దూరంగా ఉంచండి.
హ్మ్.
ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు పూర్తిగా అవాయిడ్ చేయండి ఈ ఆరు నెలల కాలం.
హ్మ్. మాన్పించాలి. హ్మ్.
ఎందుకోసమంటే ఈసారి సూక్ష్మ క్రిములు భయంకరంగా రాబోతున్నాయి.
హ్మ్.
అది ఏదో ఒక రూపంలో మన ఒంట్లోకి వస్తాయి. అవి రావద్దు అని అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి.
అందులోపల చిన్నపిల్ల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి.
హ్మ్.
ఇది షష్టగ్రహ కూటమి, ఇది షష్టగ్రహణం, ఇది సూర్యగ్రహణం కాదు.
హ్మ్. హ్మ్.
ఐదు ఐదు గ్రహాలకు జరుగుతున్న గ్రహణం ఇది.
హ్మ్.
ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉండి ఇది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి గ్రహణం ఇది.
హ్మ్.
ఇది అది ఎక్కడ మకర రాశిలో జరిగినటువంటి గ్రహణం.
హ్మ్.
షష్టగ్రహ కూటమి ఎప్పుడు జరిగిందంటే మకర రాశిలో కుజ ఇది మన శని తర్వాత గురుగ్రహం కలిసినప్పుడు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు భయంకరమైన వ్యాధి వచ్చింది, కోవిడ్ వైరస్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎంతోమంది పిట్టల్లాగా రాలిపోయారు. అయితే అప్పుడు మేము దీన్ని మొదలే సూచించి నేను అప్పుడు యాగం చేయించా.
హ్మ్.
అప్పుడు మేము వైశ్రవణ తంత్ర రుద్రయాగం చేయించాం. ఆ అరిష్ట నివారణ తంత్ర యాగానికి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరూ సేఫ్ జోన్లో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి రాబోతుంది.
హ్మ్.
ఎందుకోసం ఇలా జరుగుతుంది అంటే గ్రహాలన్నీ కూడా ఒకే దగ్గర ఉన్నప్పుడు ఇటువైపు అంతా ఎంటీ స్పేస్ ఉంటుంది, గ్రావిటేషనల్ ఫోర్స్ ఉండదు.
హ్మ్.
రిమైనింగ్ వన్ ఎయిటీ డిగ్రీస్ అంతా కూడా గ్రావిటేషనల్ ఫోర్స్ ఉండదు. అన్ని గ్రహాలన్నీ కూడా వన్ ట్వంటీ డిగ్రీస్లో ఉన్నప్పుడు remaining one eighty plus two hundred and ten degrees అంతా కూడా ఎంటీ స్పేస్ కదా, అక్కడ ఏ గ్రహాలు లేవు.
ఇటువైపు. హ్మ్.
సో గ్రావిటేషనల్ ఫోర్స్ని అట్రాక్ట్ చేసేటివి ఏమీ లేవు.
హ్మ్.
లేనప్పుడు ఏం జరుగుతుందంటే మనకు తెలియకుండానే ఈ యొక్క అంతరిక్షంలో ఎన్నో సూక్ష్మ కణాలు కొన్ని వాటిని బ్యాక్టీరియాస్ తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అవి భూమిని చేరుకుంటాయి. ఇప్పుడు అవి చేరుకొని అవి నీళ్లలోనో ఎక్కడైనా ఆహార పదార్థాల్లో కలిసిపోయి మన ఒంట్లోకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఎవల్యూషన్ ప్రాసెస్. ఇప్పుడు ప్లేగు వ్యాధి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అంటే ఎవరు చెప్తారు? చెప్పలేం కదా.
హుహు.
అప్పట్లో ఇదే జరిగింది.
అవునండి.
అప్పట్లో కూడా కరెక్ట్గా ఈ నేటికి నూట ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే నూట నలభై నాలుగు సంవత్సరాల క్రితం నేటికి ప్లేగు వ్యాధి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ అప్పుడు కూడా ఇలాగే కుంభమేళ జరిగింది. అంతకన్నా మునుపు ప్లేగు వ్యాధి వచ్చింది.
ఓకే.
అందుకే అప్పుడు అప్పట్లో బ్రిటిషర్స్ కుంభమేళ నిషేధించారు అప్పట్లో.
హ్మ్. హ్మ్. ఎఫెక్ట్ అవుతున్నారు.
సో ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే వస్తుంది. సో భయంకరమైన వ్యాధులు వస్తాయి, మనుషులకు మనుషులకు అంటుకునే వ్యాధులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈసారి ప్రయాణాలు బాగా తగ్గించుకోండి, జాగ్రత్తగా ఉండండి. సో సూర్యగ్రహణం ఇది రేవతి నక్షత్రంలో జరగబోతుంది. ఉత్తరా భాద్రపద నక్షత్రం నాలుగో పాదములోను, రేవతి నక్షత్రం ఒకటో పాదంలోను సంధి కాలంలో జరగబోతుంది.
రేవతి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ గ్రహణము చాలా అరిష్టమైనటువంటిది.
హ్మ్.
ఎవరెవరికి అరిష్టము అంటే మీనరాశికి బాగాలేదు.
హ్మ్. హ్మ్. మీనరాశి.
మీనరాశి వారికి చాలా గడ్డు కాలం. అసలే ఏలినాటి శని ఉంది.
హ్మ్.
ఏలినాటి శని ఏలినాటి శని ఇక్కడ గుండెల మీదకి వస్తాడు, చాలా ఇబ్బంది పెడతాడు.
హ్మ్. హ్మ్.
మీనరాశి వారికి గ్రహణ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది.
వారు ఇంకా గురువు.
ఇటు సంవత్సర రాశి ఫలాలు చూసుకున్నా ఇది చూసుకున్నా మీనరాశి వారికి బాగా లేదు.
హ్మ్.
రెండవది ఎఫెక్టివ్ ఎవరికి అని అంటే మేషరాశి వారికి.
హ్మ్.
మేషరాశి వారికి ఈ యొక్క షష్టగ్రహ కూటమి సూర్యగ్రహణము చాలా నెగిటివ్ ఎఫెక్ట్ ఇవ్వబోతుంది.
ప్రభావం ఉంటుంది. హ్మ్.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఎందుకోసమంటే మేషరాశి వారికి కరెక్ట్గా అదే రోజు నుంచి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అప్పటికి. హ్మ్.
శని మీ అదే రోజు మీన రాశి లోపలికి ఎంటర్ అవుతున్నాడు.
మారుతున్నారు కదండి.
ఉగాది నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం.
హ్మ్. హ్మ్.
సూర్యగ్రహణ ప్రభావము ఉంటుంది, ఏలినాటి శని ఉంటుంది.
ఇలాంటి హ్మ్.
కాబట్టి మీనరాశి మేషరాశి వారికి ఈ గ్రహణము గడ్డు కాలం.
హ్మ్.
తర్వాత సింహరాశి వారికి ఇది అష్టమ స్థానంలో జరుగుతుంది. కాబట్టి సింహరాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా సింహరాశిలో పుట్టినటువంటి నవజాత శిశువులు ఎవరైతే గనక ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి శిశువులందరికీ కూడా ఇది గ్రహణము గడ్డు కాలం.
హ్మ్. హ్మ్.
ఇది ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల్ని తీసుకొస్తుంది, ఏదో ఒక సమస్యను సృష్టిస్తుంది.
హ్మ్.
కాబట్టి సింహరాశి వారికి ఇది మంచి సమయం కాదు.
హ్మ్.
తర్వాత ధనుసు రాశి వారికి నాలుగవ స్థానంలో గ్రహణం జరగబోతుంది. కాబట్టి ధనుసు రాశి వారికి గృహత్యాగం జరుగుతుంది, ఇల్లు అమ్ముకునే పరిస్థితులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత అప్పుల పాలవుతారు.
హ్మ్.
తర్వాత తల్లికి అనారోగ్యం జరుగుతుంది. సో వాళ్ళకి సుఖం నశిస్తుంది ధనుసు రాశి వారికి.
హ్మ్.
ఇలా ధనుసు రాశి వారికి కూడా అరిష్టం. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి సూర్యగ్రహణ ప్రభావం వలన నాలుగు రాశులకి మంచిగా లేదు.
హ్మ్. ప్రాబ్లమ్ ఉంది. హ్మ్.
ఆ నాలుగు రాశుల్లో మెయిన్గా అత్యంత ప్రభావం ఉన్నటువంటి రాశులు రెండు, మీనరాశి, మేషరాశి.
మీన మేషం అండి. హ్మ్.
తర్వాత సింహరాశికి ధనుసు రాశికి ప్రభావం ఉంటుంది, కానీ రెండు నెలల వరకే ఉంటుంది.
హ్మ్.
మే ఇరవై ఐదో తారీఖు వరకే ఉంటుంది. మే ఇరవై ఐదో తారీఖు తర్వాత ప్రభావం తగ్గిపోతుంది.
హ్మ్.
ఎందుకోసం అంటే గురుగ్రహము మారుతున్నాడు కాబట్టి వాళ్ళకి గురు అనుగ్రహంతో వాళ్ళకి నష్టాలేమి ఉండవు.
గురువు మారు.
ఈ రెండు నెలల కాలం మాత్రం గడ్డు కాలం.
హ్మ్. హ్మ్.
మే పద్నాలుగవ తారీఖు వరకు మాత్రం పద్నాలుగు పదిహేనవ తారీఖు అంటే గురుగ్రహము మిథున రాశి లోపలికి ఎంటర్ అయ్యేంత వరకు సింహ ధనుసు రాశి వారికి గడ్డు కాలం. కాబట్టి ఈ మధ్య కాలంలో సింహ ధనుసు రాశి వారు అప్పులు చేయడం కానీ ఎటు దూర ప్రయాణాలు చేయడం కానీ ఏం చేయకుండా ఉంటే మంచిది.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు రాష్ట్రాల వాళ్ళకి నెగిటివ్.
హ్మ్.
తర్వాత ఈ రా ఈ యొక్క గ్రహణం వల్ల, సూర్యగ్రహణం వల్ల, ఈ షష్టగ్రహ కూటం వల్ల బెనిఫిటెడ్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్. లాభం కూడా ఉంది.
నాలుగు రాశులకి బెనిఫిట్స్ ఉంటాయి.
ఆ! ఏవేవి?
ఆ నాలుగు రాశుల్లో అద్భుతంగా నంబర్ వన్ పొజిషన్లో లాభం పొందేది ఎవరికి అంటే వృషభ రాశి వారికి.
హ్మ్.
వృషభ రాశి వారికి లక్ బిగినింగ్ అవుతుంది. గ్రహణం అయిన నెక్స్ట్ డే నుంచి లక్ బిగినింగ్ అవుతుంది.
స్టార్ట్. హ్మ్.
ఇంకా వాళ్ళకి పట్టిందల్లా బంగారం, బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మే మా మే పద్ పదిహేనవ తారీఖు దాటింది, జూపిటర్ ట్రాన్సిట్ అయింది, గురుగ్రహం మిథున రాశి లోపలికి ఎంటర్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా వాళ్ళకి అన్ని రకాలుగా బాగుంటుంది. అంటే వందకి డెబ్బై ఎనిమిది శాతం డెబ్బై శాతం ఇంకా లక్ ఉంటుంది వాళ్ళకి.
ఓ. హ్మ్.
ఎవరికి? వృషభ రాశి వారికి. This లక్ టైం వృషభ రాశి వారికి.
హ్మ్.
అందుకే వృషభ రాశి వారికి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే అక్షయ తృతీయ రోజున మహాలక్ష్మి యాగం చేసుకోండి.
బాగుంటుందన్నమాట.
మీ అదృష్టం మీకు వచ్చే దగ్గర ఇంకా అమ్మ అనుగ్రహంతో అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఆహ్, ఏప్రిల్ ముప్పైవ తారీఖు అక్షయ తృతీయ.
ఎప్పుడుందండి? మే లోనా అక్షయ తృతీయ? లాస్ట్. హ్మ్.
అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మి యాగం చేసుకోవాలి. ఎవరు?
హ్మ్.
వృషభ రాశి వారు.
హ్మ్.
వాళ్ళు మహాలక్ష్మి యాగం అస్సలు మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
ఎందుకోసమంటే వాళ్ళకి ముప్పై ఏళ్ల తర్వాత రెండున్నర సంవత్సరాలు శనిగ్రహం అనుగ్రహించబోతున్నాడు.
హ్మ్.
ముప్పై ఏళ్ల తర్వాత.
హ్మ్.
పన్నెండేళ్ల తర్వాత ద్వితీయ స్థానం లోపలి గురువు వస్తున్నాడు.
హ్మ్.
అంటే ఈ సంవత్సరమున్నర వాళ్ళకి లక్కీయెస్ట్ టైం.
హ్మ్.
ఎప్పుడు సంవత్సరంన్నర కూడా కాదు. మెయిన్‌గా చెప్పాలంటే మే పదిహేనవ తారీఖు నుంచి అక్టోబర్ పదిహేనవ తారీఖు వరకు, మళ్ళీ డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి ఇయర్ ఎండింగ్ వరకు వృషభ రాశి వారికి లక్కీయెస్ట్ టైం.
ఆరు నెలలు. హ్మ్.
దీన్ని మిస్ చేసుకోవద్దు వృషభ రాశి వారు.
హ్మ్.
కాబట్టి అందుకే లక్ష్మీ మహాలక్ష్మి యాగం తప్పకుండా చేసుకొని కుబేర యంత్రం ఇంట్లో పెట్టుకోండి. అమ్మ అనుగ్రహాన్ని పొందండి.
హ్మ్.
తర్వాత ఈ ఈ ఆహ్, ఎవరైతే మేషరాశి, మీనరాశి ఆహ్, వీళ్ళకైతే నేను చెప్తున్నది ఏంటంటే మీరు అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవాలి. తప్పకుండా ఈ గ్రహణ సమయంలో శ్రీచక్ర పీఠంలో యాగం జరుగుతుంది.
హ్మ్.
ఈ యాగానికి మేషరాశి, మీనరాశి హండ్రెడ్ పర్సెంట్ అటెండ్ అవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్.
అయ్యి వాళ్ళకి కృష్ణ స్ఫటికమాల ఇస్తాను. ఈ కృష్ణ స్ఫటికమాల మెడలో వేసుకోండి. మీకు అరిష్టాలు రాకుండా మీరు సేఫ్ సేఫ్ జోన్‌లో ఉంటారు.
హ్మ్.
ఇంకొక రాశి ఏమిటంటే గనక మిథున రాశి.
ఆ!
ఈ మిథున రాశి వారి పరిస్థితి ఏందంటే అసలు వీళ్ళకి గ్రహస్థితులు ఏవి బాగా లేవు.
బావుంటుందండి. హ్మ్.
వీళ్ళకి ఈ సంవత్సరము గడ్డు కాలం ఎవరికి అనంటే మిత్ ఆహ్, మీనరాశి, మేషరాశి తర్వాత ఉండే స్థానము మిథున రాశి.
హ్మ్.
నంబర్ టెన్ పొజిషన్‌లో వాళ్ళే ఉన్నారు. ట్వెల్త్ పొజిషన్‌లో మీనం ఉంటే, లెవెన్ పొజిషన్‌లో మేషం ఉంటే, టెన్త్ పొజిషన్‌లో మిథున రాశి ఉన్నారు.
హ్మ్.
కానీ వీళ్ళకి ఈ గ్రహణం ఏం చేస్తుందంటే ఒక చిన్న జాక్‌పాట్ లైన్ ఇస్తుంది.
హ్మ్.
ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే.
ఆ!
ఇది మార్చి ఇరవై తొమ్మిది ఇది మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మే పదిహేనవ తారీఖు వరకు మాత్రమే వీళ్ళకి ఈ గ్రహణ ప్రభావం వల్ల లక్ ఉంటుంది.
తొమ్మిది నుంచి హ్మ్.
ఇన్ ఆహ్, కలిసొస్తుంది.
కలిసొస్తుంది. ఆ! ఆ!
ఇంత లోపలనే వీళ్ళు ఏం చేసుకున్నా వీళ్ళకి బావుంటుంది.
హ్మ్.
అది కూడా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకొని అమ్మ అనుగ్రహాన్ని తీసుకొని వెళితే బావుంటుంది.
హ్మ్.
లేదంటే ఏప్రిల్ ముప్పైవ తారీఖు శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకొని ముందుకెళ్ళినా బావుంటుంది.
హ్మ్.
కానీ మే పదిహేనవ తారీఖు తర్వాత మాత్రం వీళ్ళకి రెండు గ్రహాలు బాగా ఉండవు.
హ్మ్.
ఇంకా ఏ గ్రహాలు బాగా ఉండవు.
హ్మ్.
సో మిథున రాశి వారికి కొంచెం లక్ పర్వాలేదు ఆ టైం వరకు.
కాస్త ఆ టైం వరకు పర్వాలేదంట. హ్మ్.
దాని తర్వాత the next వచ్చేసి తులారాశి.
హ్మ్.
వీళ్ళకి అబ్సల్యూట్లీ వండర్ఫుల్ టైం ఇంకా తులారాశి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంటే ఎలా కలిసొస్తుందండి?
వీళ్ళకి ఆహ్, ఈ గ్రహణం స్టార్ట్ అయిన తర్వాత లక్లో నంబర్ వన్ పొజిషన్లో వృషభ రాశి ఉంటే నంబర్ టూ పొజిషన్లో తులారాశి తులారాశి వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. మిడ్ టు తుల. హ్మ్.
వీళ్ళకి ఇది ఉగాది పంచాంగ శ్రవణం కూడా అనుకోండి, ఇంకా ఇది ఉగాది మొత్తానికి కూడా చెప్తున్నాను ఇది.
<chuckles> హ్మ్.
వీళ్ళకి ఈ గ్రహణం తర్వాత ఎవరికి తులారాశి వాళ్ళకి ఈ గ్రహణం అయిన తర్వాత వీళ్ళకి లక్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓహ్!
ముఖ్యంగా శత్రుబాధలు, రుణ బాధలు అన్నీ తీరిపోతాయి.
హ్మ్.
తర్వాత మే పదిహేనవ తారీఖు తర్వాత వీళ్ళకి తొమ్మిదవ స్థానం లోపలి గురువు వస్తాడు.
హ్మ్.
ఇంకా లక్ పండుతుంది, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంకా వీళ్ళకి తొమ్మిదిలో ఉంటే అదృష్టం.
తొమ్మిదిలో గురువు ఉంటే అదృష్టం కలిసొస్తుందండి?
ఇంకా అసలు ఇదేది పని, ఇది నాకు పని జరగదు, ఇది రాదు అనుకుంటే అది వచ్చేస్తుంది కూడా.
ఓహ్! ఓహ్!
నువ్వు ఇంపాసిబుల్, నథింగ్ is impossible అన్నట్టు ఉంటుంది.
హుహు. హ్మ్.
ఎవరికి? తులారాశి వాళ్ళకి.
హ్మ్.
పట్టిందల్లా బంగారం, ఏదైనా చేసినా వెళ్ళిపోతూ ఉంటుంది, అన్నీ జరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా ల్యాండ్ నాకు ల్యాండ్ అమ్ముదాం అనుకుంటున్నారు, మీరేదో దానికి ఒక రేట్ అనుకున్నారు, కోటి నలభై లక్షలు అనుకున్నారు.
హ్మ్.
తులారాశి వాళ్ళు వచ్చి కోటి ఇరవై లక్షలకి ఇచ్చేయండి అని అడిగితే ఒప్పేసుకుంటారు కూడా మీరు.
ఓహ్!
అలా జరిగిపోతుంది అంతే.
ఆహా! హ్మ్.
సో అట్లా డీల్స్ తొందర తొందరగా కుదిరిపోతాయి అన్నమాట.
బా కలిసొస్తుందయితే.
కాబట్టి తులారాశి వాళ్ళకి లక్కీయెస్ట్ టైం. కాకపోతే ఏమంటాను అంటే తులారాశి వాళ్ళు మీరు అక్షయ తృతీయకి శ్రీ మహాలక్ష్మి యాగం పక్కా చేసుకోండి.
హ్మ్.
లక్ రావాలి అని అమ్మ అనుగ్రహం కావాలి కదా, కాబట్టి తులారాశి వాళ్ళు అక్షయ తృతీయ మెయిన్ ఇంపార్టెంట్ పెట్టుకోండి.
ఖచ్చితంగా.
ఈ గ్రహణం మీరు యాగం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ అక్షయ తృతీయ మాత్రం తప్పకుండా అమ్మ అనుగ్రహం తీసుకొని ఒక యంత్రం దగ్గర పెట్టుకోండి.
హ్మ్.
ఎందుకోసమంటే చాలామంది కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు, గురుగారు మీరు అంతా మంచిగా ఉందన్నారు కానీ నాకు పెద్దగా చేంజెస్ ఏం లేవండి అని అంటారు.
అంటారు కొంతమంది. అంటే కొంతమందికి అలా ఉంటుంది.
ఎందుకు లేవు అంటే నీ యొక్క నువ్వు అదే టైం జోన్లో ఉన్నావు, నువ్వు బ్యాక్ టైం జోన్లో ఉన్నావు, నీ నీ టైం మారింది కానీ నువ్వు నీ జోన్లో జోన్ మార్చలే, నువ్వు నువ్వు స్థానం మార్చలే, నీ ఆలోచన విధానం మార్చలే.
ఆ! హ్మ్. హ్మ్.
పోనీ ఏదైనా ఎనర్జీ రావడానికి నీ దగ్గర ఏదైనా ఎనర్జీ ఏదైనా ఉన్నావా అంటే ఏది ఎనర్జీ ఏం తీసుకోలేదు. అప్పుడు ఎట్లున్నావు ఇప్పుడు అట్లనే ఉన్నావు. నువ్వు మారాలిగా కొంచెమైనా. ఒక అమ్మవారి యంత్రమో ఏదో ఒకటి పవర్ పెట్టుకుంటే ఆ నెగిటివ్స్ ఏమైనా ఉంటే పోవాలి కదా.
<chuckles> తీసుకోండి. హ్మ్.
ఇప్పుడు ఎవడైనా నీకు ఇంట్లో డబ్బులు తెచ్చేయాలంటే నువ్వు డోర్ ఓపెన్ చేయాలి కదా.
<chuckles> అంతే కదండీ.
డోర్ ఓపెన్ చేయకపోతే దురదృష్టం అనే డోర్ వేసుకుని ఉంటే జరగదు కదా. సో అది పోవాలంటే అమ్మ అనుగ్రహం కావాలి.
అవును.
తులారాశి వారికి అది కావాల్సింది.
ఖచ్చితంగా ఉండాలి. హ్మ్.
తర్వాత వచ్చేసి రాశి మకర రాశి.
హ్మ్.
ఈ మకర రాశి వాళ్ళు ఏంటంటే ఈ సంవత్సరము top number one two three పొజిషన్లో వీళ్ళు వచ్చేసి థర్డ్ పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
ఎవరు? మకర రాశి.
మకరం. హ్మ్.
టాప్ వన్ టు థర్డ్ పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
వీళ్ళకి ఏంటంటే ఈ గ్రహణం అయిన తర్వాత మంచి టైం స్టార్ట్ అవుతుంది, మనోభీష్టాలు నెరవేరుతాయి, మస్తు సూపర్ ఉంది.
హ్మ్.
మకర రాశి వాళ్ళకి బాగుంది.
హ్మ్. హ్మ్.
ఏళ్ళనాటి శని అయిపోయింది, ఇంకా శని వదిలేస్తాడు, ఇంకా కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుందండి? ఆహా! హ్మ్.
శని వదిలేశాడు అంటే అనుగ్రహిస్తాడు కూడా.
హ్మ్. హ్మ్.
ఏడున్నర సంవత్సరాలు ఏడిపించాడు కదా, రెండున్నర సంవత్సరాలు అనుగ్రహిస్తాడు శని.
హ్మ్. హ్మ్. కానీ వక్రగతి ఉంది మళ్ళీ రివర్స్ వస్తాడు అని చెప్పి కన్ అవునా?
కాబట్టి ఏం కాదు, దానికి ఏం పెద్ద ఇబ్బంది ఏం కాదు.
హ్మ్.
వక్రగతి ఉన్నా దానికి ఇబ్బంది ఏం కాదు.
హ్మ్.
కాబట్టి శని ఎంత వక్రగతిలో ఉన్నా ఒక్కసారి ఏళ్ళనాటి శని వదిలిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాడు, ఇంకా ఇబ్బంది ఏం కాదు, అంత ఎఫెక్ట్ ఉండదు.
అంత ఎఫెక్ట్ ఉండదనంటారు. ఏ విషయంలో బాగా కలిసొస్తుందండి మకర రాశి వారికి?
ముఖ్యంగా ఏదన్నా స్టార్టప్ చేయాలి అనుకున్నా,
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అన్నదమ్ములు విడిపోతేనే మంచిది అప్పుడప్పుడు.
హ్మ్.
ఎందుకోసమంటే వర్చువల్గా విడిపోయే బదులు లీగల్గా విడిపోవాలి. వర్చువల్గా కలిసి ఉండాలి. ఇప్పుడు ఒకే ఇంట్లో అందరు కలిసి ఉండాలి, కానీ లీగల్గా మాత్రం విడిపోయే ఉండాలి. ఇది కలికాలం, ఎవరి వాళ్ళకి విడిపోయే ఉండాలి.
ఎవరి ఎవరివి వాళ్ళకి అన్నట్లుగా?
సో మ్యూచువల్ కన్సెంట్ డీడీ వేసుకోవడం కానీ, పార్టీషన్ డీడీ వేసుకోవడానికి కానీ, ఇప్పుడు మంచిగా మాట్లాడుకున్నప్పుడు విడిపోతే మంచిది అన్నదమ్ములు.
హ్మ్. <chuckles>
కొట్లాడి విడిపోతారనుకోండి, అది ఎట్లా విడిపోవడం జరుగుతుంది, కానీ మళ్ళీ కలుసుకోలేరు.
హ్మ్.
విడిపోవడం జరుగుతూ ఎట్లాగో విడిపోవడం జరుగుతాయి. ఎందుకోసమంటే ఇది కలికాలం.
హ్మ్.
ఎవరి దగ్గర స్నేహాలు నమ్మకాలు ఉండవు, అన్నదమ్ముల మధ్యన ప్రేమలు ఉండవు ఈ కలికాలంలో.
హ్మ్. హ్మ్.
అవి ఉన్నాయి అంటే నరదృష్టి పడుతుంది. అబ్బాయి వీళ్ళు ఎంత కలిసి ఉన్నారా అని అందరూ దృష్టి పెడతారు.
<chuckles> హ్మ్.
ఎప్పుడో ఒకరోజు పడుతుంది, దెబ్బ పడుతుంది.
హ్మ్.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మంచిగా విడిపోండి. మకర రాశి వాళ్ళకి విడిపోవడానికి మంచి సమయం, ఆనందంగా విడిపోవడానికి మంచి సమయం, సెల్ఫ్గా ఓన్గా గ్రోత్గా డెవలప్ అవ్వడానికి మంచి సమయం.
హ్మ్. హ్మ్.
కానీ ఆస్తులు అమ్మకూడదు. మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఆస్తి అమ్మకూడదు.
హ్మ్.
వ్యాపారాలు ఏమైనా చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే వీళ్ళకి మంచిగా ఐదో ఇంట్లో గురువు వస్తున్నాడు, మంచి లాభదాయకంగా ఉంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏడో ఇంట్లో గురు గురువు గురువు వస్తాడు, మంచిగా ఉంది.
హ్మ్.
మకర రాశి వాళ్ళకి బాగుంది.
బావుందంటారు. హ్మ్.
కాబట్టి మకర రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే శనిగ్రహం యొక్క అనుగ్రహం మంచిగా ఉంది.
హ్మ్.
శనిగ్రహం యొక్క అనుగ్రహం వల్ల ఇది ఈ ఫార్టీ ఫైవ్ డేస్ గ్రహణం తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ మకర రాశి వాళ్ళు నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు, లక్ పొజిషన్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
మా మే పదిహేనో తారీఖు తర్వాత వాళ్ళు థర్డ్ ఆర్ ఫోర్త్ పొజిషన్కి వచ్చేస్తారు.
హ్మ్.
కాబట్టి మకర రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోండి.
హ్మ్.
చేసుకుంటే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. యాగం చేసుకుంటే పర్లేదు, లేదంటే ఈ మాల మీరు మెడలో వేసుకున్నా సరిపోతుంది, లక్ మీకు బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఈ నాలుగు రాశుల వాళ్ళకి బాగుంటుంది.
ఇలా నాలుగు వాళ్ళు.
ఎవరు?
హ్మ్.
మిథున రాశి, తర్వాత వృషభ, మిథున, తుల, మకర, ఈ నాలుగు రాశుల వాళ్ళకి బాగుంటుంది.
హ్మ్. వృషభ, మిథున, తుల, మకరం. హ్మ్. హ్మ్.
ఇంకా రిమైనింగ్ రాశులు ఏవైతే ఉన్నాయో, ఏ రాశులు అంటే కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి.
హ్మ్. హ్మ్. వృశ్చికం.
ఈ నాలుగు రాశులకి నార్మల్గా ఉంది, not good not bad.
హ్మ్. హ్మ్.
కానీ దీంట్లో నేను చెప్పేది ఏంటంటే కుంభరాశి వారు అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకోసం అంటే వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంది, ఇంకా రెండున్నర సంవత్సరాలు ఏలినాటి శని ఉంది.
Two and half years.
కాబట్టి కుంభరాశి వారు అరిష్ట నివారణ తంత్ర యాగం చేసుకోవాలి. వాళ్ళు కూడా కృష్ణ స్ఫటికమాల ధరించాలి.
హ్మ్. హ్మ్.
కన్యారాశి వారికి ఏంటంటే ఈ సంవత్సరంతో అదృష్ట యోగం ముగుస్తుంది, గడ్డు కాలం స్టార్ట్ అవుతుంది కన్యారాశి వాళ్ళకి.
హ్మ్. ఓహ్! స్టార్టింగ్. హ్మ్.
కన్యారాశి వాళ్ళకి ఈ గ్రహణం ఈ మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని మారిపోతున్నాడు.
హ్మ్.
కాబట్టి భార్యాభర్తల మధ్యన కలహాలు, ఒంటరితనం, జీవితం ప్రారంభం అవ్వడము, గొడవలు ఎక్కువగా అవ్వడము, ధన నష్టం జరగడము, అప్పుల పాలవ్వడము, ఇవన్నీ కూడా కన్యారాశి వారికి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కన్యారాశి వారు ఏం చేయాలంటే ఒకటే కర్మ చేయడం ఒక్కటే నేర్చుకోండి. కన్యారాశి వారు కర్మ చేయాలి.
హ్మ్.
ఏంటి కర్మ? పని చేస్తా పోవాలి, ఫలితం ఆశించొద్దు.
ఏదైనా ఒకటి. ఏదైనా ఒకటి. హ్మ్.
ఏదైనా నైన్ టు ఫైవ్ పని చేయాలి. ఖాళీగా ఉన్నారా మిమ్మల్ని దురదృష్టం వచ్చి పట్టేసుకుంటుంది.
హ్మ్.
కన్యారాశి వాళ్ళు ఖాళీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వారు ఎంత కష్టపడితే వాళ్ళకి అంత మంచిది, లేదంటే ఏదో ఒకటి పట్టేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
అండ్ కన్యారాశి వారు ఇల్లు కొనుక్కోవడము అప్పుల పాలైతే మంచిది. ఏది? Lowest interest.
హ్మ్.
తొమ్మిది point five percent interest bank interest కన్నా ఇంకెక్కువగా ఇంట్రెస్ట్ కట్టొద్దు. అంటే మాక్సిమం ఎనభై పైసల కన్నా ఎక్కువ వడ్డీ లేకుండానే అప్పుల పాలు అవ్వండి.
ఓకే. హ్మ్.
లేదంటే మీరు మూడు రూపాయల వడ్డీ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆస్తులు అమ్ముకోవాలని పరిస్థితి వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి కన్యా రాశి.
హ్మ్.
సో తర్వాత వచ్చి కర్కాటక రాశి.
హ్మ్.
కర్కాటక రాశి వారు జిద్దు మానండి.
హ్మ్.
ఏంటి జిద్దు?
జిద్దు.
వీళ్ళు విపరీతంగా జిద్దు ఉంటారు.
హ్మ్.
ముఖ్యంగా పుష్యమి నక్షత్రం.
హ్మ్.
వీళ్ళు ఎక్కడ లేని సమస్యలు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
జిద్దు మానండి, చెప్పుడు మాటలు వినడం మానండి, చెవులు మూసుకోండి.
హ్మ్.
కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం మొత్తం చెవులు మూసుకోండి, పని చేయండి.
చెవులు మూసుకో. హ్మ్.
అండ్ పగ ప్రతీకారాలు అన్నీ వదిలేయండి. పగాలు ప్రతీకారాలు పెట్టుకుంటే కర్కాటక రాశి వారికి అస్సలు మంచిది కాదు.
హ్మ్.
ఆపర్చునిటీస్ అయితే వస్తాయి కర్కాటక రాశి వారికి. ముఖ్యంగా విదేశీ యోగాలు వస్తాయి, ఆపర్చునిటీస్ వస్తాయి. ఏది ఆఫీస్ వచ్చినా ఎస్ చెప్పండి.
హ్మ్.
కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం నో చెప్పకండి, దేనికి నో చెప్పకండి, అన్నిటికీ ఎస్ చెప్పడం నేర్చుకోండి కర్కాటక రాశి వారు.
హ్మ్.
ఇక వృశ్చిక రాశి అంటారా, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా యోగా ప్రాక్టీస్ చేయండి, తీర్థయాత్రలు ఎక్కువగా తిరగండి.
ఓహ్! హ్మ్.
ఎందుకోసం అంటే వృశ్చిక రాశి వారికి ఆరోగ్య ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి.
ఓకే.
ఆరోగ్యం బాగా ఉండదు వృశ్చిక రాశి వారికి.
హెల్త్ ఇష్యూస్. హ్మ్.
ముఖ్యంగా పిల్లలతోటి తిట్లు ఎక్కువగా తింటారు. వృశ్చిక రాశి ముసలోళ్ళు ఎవరైనా ఉంటే మీరు వీలునామాలు రాసి పెట్టేసుకోండి.
ఆ!
మీ పిల్లలకి మీ వీలునామా రాసినట్టు కూడా చెప్పకండి.
సంతానం.
తిట్లు ఎక్కువగా తింటారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఆస్తి ఎవరి పేరు మీద రాయకండి, ఆస్తులు కాపాడుకోండి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా.
హ్మ్.
పిల్లల కోసమని వాళ్ళకి ఆస్తులు రాసి చేస్తే కోడళ్ళతోటి తిట్లు తినాల్సి వస్తుంది. కొడుకు కూడా ఏమనకుండా నోరు మూసుకొని కూర్చోవాల్సి వస్తుంది.
హ్మ్.
అలాంటి పరిస్థితులు వస్తాయి వృశ్చిక రాశి వారికి.
హ్మ్.
వృశ్చిక రాశి వారికి ఎవరైతే వయసు పైబడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళ గడ్డు కాలం ఇప్పుడు, అది బాగా ఆలోచించుకోవాలి.
హ్మ్.
సో ఇది ఈ ఇది గ్రహణ ప్రభావము ప్లస్ ఈ సంవత్సరం రాశి ఫలాలు కూడా చెప్పేశాను.
ఇలా. హ్మ్.
అందుకే ఎందుకోసమంటే ఈసారి గ్రహణము ఉగాదితో వస్తుంది.
హ్మ్. ఆ! స్టార్టింగే ఇంక ఉగాది.
కరెక్ట్గా పాల్
ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖు ఉగాది కదండీ! హ్మ్.
సో ఇరవై తొమ్మిది గ్రహణము, నెక్స్ట్ డే ఉగాది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అందరూ మా శ్రీచక్రపీఠం రండి.
హ్మ్.
గ్రహణము రోజున మధ్యాహ్నం పూట మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు యాగం ఉంటుంది.
హ్మ్.
యాగం జరిగిన తర్వాత మిమ్మల్ని గోదావరికి తీసుకెళ్తాను. అక్కడ నదీ స్నానం చేస్తారు. రుద్రశూల స్పర్శ, రుద్రశూల స్నానం ఉంటుంది.
ఓహ్!
శ్రీచక్రము మా దగ్గర ఒక శ్రీచక్రం బౌల్ ఉంటుంది.
హ్మ్.
ఆ శ్రీచక్రం దాంతో స్నానం చేయిస్తాం.
ఆహా!
సో శ్రీచక్ర స్నానము, రుద్రశూల స్నానం ఉంటుంది. ఇది గ్రహణం రోజు మాత్రమే అవకాశం ఇస్తాను, మళ్ళీ ఛాన్స్ దొరకదు. ఈ ఛాన్స్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
ఎవరైనా విదేశాల్లో ఉన్నారు, దూర ప్రాంతాల్లో ఉన్నారు, గురుగారు మా రాశిది మంచిగా లేదు, మా పేరు మీదైనా చేయించండి అని అంటే మీ గోత్రనామాలు, మీ పేరు, మీ గోత్రము మాత్రమే చెప్పండి.
హ్మ్.
మీ పేరు, మీ గోత్రం, మీ జన్మ నక్షత్రం అది రాసి మా వెబ్సైట్లో ఉంటుంది ఫాము.
గోత్రం. హ్మ్.
ఆ ఫామ్ ఫిల్ చేసేసి మీరు అమౌంట్ పే చేస్తే మీకు ఈ కృష్ణ స్ఫటికమాల ప్రసాదంగా కొరియర్లో పంపించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఇంకా రాహుకేతుల యొక్క లాకెట్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
చాలామంది రాహుకేతు లాగంటే రెండు పాములు ఇస్తారు, అట్లా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
రాహుకేతువులకి గోమేధికం, వైఢూర్యం కలిపి ఒక కాంబినేషన్ ఉంటుంది.
ఓ.
ఆ కాంబినేషన్ ఎవరికి ఇవ్వాలి అని అంటే ఎవరికైతే ఈ గ్రహణ ప్రభావం వల్ల జీవితంలో వాళ్ళకి ఉన్నత స్థాయికి రాలేకపోతారు.
హ్మ్.
సింపుల్ చెప్పాలంటే గ్రహణం ఏంటంటే ఈ సమయం, గ్రహణ సమయం ఏంటంటే జీవితంలో ఇంకా ఇదేమి చేయలేము అని మనం ఊహించలేం కూడా, ఆ స్థాయికి వెళ్తామని.
హ్మ్.
అలాంటి స్థాయి కూడా తీసుకెళ్తుంది గ్రహణం.
ఓ, మంచి ఉంటుంది, చెడు అత్యున్నత స్థాయికి కూడా తీసుకువెళ్తుంది అన్నమాట.
అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది గ్రహణం.
ఓకే. హ్మ్.
ఆ గ్రహణం సమయంలో మనం దేవతలకు శక్తిని ఇవ్వాలి, ఇస్తే అద్భుతంగా జరుగుతుంది.
హ్మ్.
ఆల్రెడీ నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, గ్రహణ సమయంలో దేవతలు రాక్షసుల చేత పీడింపబడతారు.
మాట్లాడా. హ్మ్.
ఆ సమయంలో మనం దేవతలకి మనము సహాయంగా హవిస్సు ద్వారా మనము భూమికి రక్షణ కలిగించగలిగితే ఆ తర్వాత దేవతలు మనకి శక్తినిస్తారు.
హ్మ్.
అందుకే సూర్యగ్రహణ ప్రభావము తప్పకుండా ఉంటుంది.
హ్మ్.
అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో అయితే కనిపించదు.
హ్మ్.
గ్రహణ ప్రభావాలు, ఇల్లు కడుక్కోవడాలు, ఆలయాలు మూయడాలు ఇవేవి ఉండవు.
అక్కర్లేదు. హ్మ్.
కాకపోతే గర్భిణీ స్త్రీలు మాత్రం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం వేళల్లో మొత్తము కూడా ఎక్కడికి బయటకు రాకూడదు.
హ్మ్. హ్మ్.
మార్చి ఇరవై తొమ్మిది ఇంట్లోనే ఉండండి, బయటకు ఎక్కడికి రాకూడదు.
ఆ ఒక్కరోజు. హ్మ్.
బాగా గుర్తుపెట్టుకోండి, మార్చి ఇరవై తొమ్మిది.
హ్మ్.
ఎందుకోసమంటే అక్కడ గ్రహణం జరుగుతున్న సూర్యుడు ఇక్కడ బయటకు మనకు ఉంటాడు కాబట్టి ఆ సూర్యుడి యొక్క ప్రభావం మన మీద తప్పకుండా ఉంటుంది.
ఇవాళ కనిపిస్తాడు.
కాబట్టి గర్భిణీ స్త్రీలు మాత్రం ఇంట్లోనే ఉండండి. పాలు, పాల పదార్థాలు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు తినకండి.
హ్మ్.
నెక్స్ట్ డే ఉగాది ఎట్లా ఉంటుంది, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
శుభ్రం చేసుకుని చక్కగా అప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఉగాది కొత్త సంవత్సరం కాబట్టి. చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
Thank you అండి. శ్రీమాత్రే.